శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారు మరియు వీరభద్రస్వామి, గౌరమ్మ, వెలుగు మల్లమ్మ. భ్రమరాంబికాదేవి వారు శ్రీశైలంలో గిరిజన బిడ్డ. స్వామివారు భర్తగా కావాలని కోరుకుంటూ తపస్సు చేసింది. తపస్సు విఫలమై స్వామివారి పక్కన చోటు సంపాదించింది. శ్రీశైలంలో అమ్మవారి తరపున గిరిజనులు సాంప్రదాయ కార్యక్రమాలలో పాల్గొంటారు. మల్లయ్యకొండలో కూడా గిరిజనులు పాల్గొని దసరా, ఇతర ఉత్సవాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా తంబళ్ళపల్లి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ఆధ్వర్యంలో పూర్వీకుల నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు అందిస్తున్న కొండవతల గిరిజన తండాల వారు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మల్లయ్యకొండ కళామండలి తరపున గిరిజన మహిళా నృత్య బృందాన్ని ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి అమ్మవారి కార్యక్రమాలలో పాల్గొనేలా చేయాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. ఈ బృందం శిక్షణ, యూనిఫామ్, గజ్జల కోసం దాతలు సహకరించండి. భ్రమరాంబికాదేవి గిరిజన లంబాడి నృత్య బృందాన్ని తీర్చిదిద్దుదాం. దాతలు ప్రతి ఒక్కరూ సహకరించండి. ఫోన్ నెంబర్లు: గుట్టకిందపల్లి తాండా శ్రీనివాసులు నాయక్, 6281044434. Sivartha Media YouTube TV 9440827666, 9440827666. Shri Bhramarambika Devi సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, తంబళ్ళపల్లి మల్లయ్యకొండ, గిరిజన విభాగం, సుబ్బానాయక్, బత్తినగారిపల్లి తాండా, గుర్రంవాలపల్లి మాజీ సర్పంచి. ఫోన్ నెంబర్ 8309865181, 8309865181.
ఉత్తర దేశాన ఊరి మొగాల. ఉత్తర దేశాన ఊరి మొగాల. ఉత్తర దేశాన ఊరి మొగాల. ఉత్తర దేశాన ఊరు మసాలా, ఉరుములు మద్దెలను కోరినావా?
ఉత్తర దేశాన ఊరి మొగాల, ఉరుములు మద్దెలను కోరినావా?
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే జగదాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే జగదంబ, నీ మాయ గనలేమే.
దక్షిణ దేశాన ఊరి మొగాల.
దక్షిణ దేశాన ఊరి మొగాల.
దక్షిణ దేశాన దక్షిణ దేశాన దక్షిణ దేశాన ఊరి మొగాల, కాయి పండ్లను కోరినావా?
ఊరి మొగాల. ఊరి మొగాల. దక్షిణ దేశాన ఊరి మొగాల, కాయి పండ్లను కోరినావా?
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే జగదాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే జగదంబ, నీ మాయ గనలేమే.
పరమట దేశాన ఊరి మొగాల.
పరమట దేశాన ఊరి మొగాల.
పరమట దేశాన పరమట దేశాన పరమట దేశాన ఊరి మొగాల, పసుపు కుంకుమలను కోరినావా?
ఊరి మొగాల. ఊరి మొగాల. పరమట దేశాన ఊరి మొగాల, పసుపు కుంకుమలను కోరినావా?
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
అమ్మా, నీ మాయ గనలేమే భ్రమరాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే శారదాంబ, నీ మాయ గనలేమే.
తల్లి, నీ మాయ గనలేమే శారదమ్మ, నీ మాయ గనలేమే.
జై రమారమణ గోవింద. జై రమణ గోవింద. ఆంజనేయ వరద గోవింద. మారమ్మ తల్లి పాదపద్మల గోవింద.